సంసార సాగరంబు దాటించు రామ సంసార సాగరం. ఏంటి బా మళ్ళీ డల్లా?
చూసి 2 రోజులైందిరా.
మరీ ఎటకారం కాకపోతే పొద్దున్న వచ్చి కనిపించాను కదా.
ఆహా, నేను చెప్పేది నీ గురించి కాదు, అమ్మాయి గురించి.
ఓ అమ్మాయి గురించా? అంత ఫీల్ అయ్యేవాడు ఓసారి వెళ్ళి చూసి వచ్చేచ్చు కదా.
నా మొహం చూపించనని కమిట్ అయ్యాను కదా.
నీకు మన బాజీ బాబా గాళ్ళకి బుర్ర తక్కువ. తనకు నీ మొహం చూపించొద్దంది కానీ తన మొహం నిన్ను చూడొద్దని లేదు కదా. కసక్ వెళ్ళు వెళ్ళవయ్యా వెళ్ళు.
Thanks రా. అమ్మ కొట్టకండి, మొహం పగిలిపోతుంది.
మీరు రాంబాబు కదూ?
అవును,
కొత్తగా ఈ వేషం ఏంటండి?
మీరేగా మొహం చూపించుంటున్నారు.
సరే, ఇప్పుడు నేనే చూపించమంటున్నాను. ముందు ఆ మొహానికున్న కుండ తీయండి.
Thanks అండి. యాక్చువల్గా
యాక్చువల్లీ నేను మీ లెటర్ చదివాను.
తప్పులేమైనా ఉన్నాయా?
లేవు, నేనే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను. అందరి కుర్రాళ్లలాగే మీరు నన్ను అల్లరి చేయడానికి నా వెంట పడుతున్నారేమోనని అనవసరంగా తిట్టాను. Really I'm sorry.
అయ్యో భలేవరే, మీరు నాకు సారీ చెప్పడం ఏంటి? నేనే మీకు సారీ చెప్పడానికి ఇన్ని తిప్పలు పడుతుంటే.
సరే, ఇక ఈ సారీల ప్రోగ్రామ్కి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం. నా క్లాస్కి టైం అయింది, వస్తాను.
Thanks అండి, బాయ్.
బాయ్.
మీరు ప్రేమించే అమ్మాయి కోసం మీరు ఏ త్యాగమైనా చేస్తారని తెలిస్తే మిమ్మల్ని మరింత ఇష్టపడుతుంది. దొరికాడు. నాకు ఒక చిన్న ప్రాబ్లం ఉందండి, మీ సీట్ నాకు ఇస్తారా?
ఎందుకు ఇవ్వాలి?
5 రూపాయలు ఇస్తా.
10 రూపాయలు ఇస్తే ఇస్తా.
లే
టికెట్ టికెట్.
సీటుకు 10 రూపాయలు అంటాడు మోహన్.
హాయ్.
కావేరి గారు మీరు కూర్చోండి.
పర్వాలేదు, మీరు కూర్చోండి.
పర్లేదు కూర్చోండి, ఈ సీట్ మీకోసమే.
అమ్మా అమ్మా, వయసులో పెద్దోడిని, మోకాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, కాస్త నేను కూర్చుంటానమ్మా.
సరే, మీరు కూర్చోండి.
అలాగే అలాగే.
సచ్చినోడా.
ఓలేనే.
యాక్చువల్ కావేరి గారు,
ఏంటండి?
మీతో కొంచెం మాట్లాడాలి.
మాట్లాడండి.
ఇప్పుడు కాదు, నేను శ్రీకన్య రెస్టారెంట్లో వెయిట్ చేస్తూ ఉంటాను. క్లాస్ అయిపోయిన తర్వాత కొంచెం వస్తారా?
ఓకే,
యాక్చువల్గా రెస్టారెంట్కి వెళ్దాం.
ఏం కావాలి సార్?
ఏమొద్దు, ఒక 5 నిమిషాల తర్వాత రా.
Okay sir.
టైం ఎంత అయింది?
151 sir.
Okay, thank you. రండి కూర్చోండి.
thank you. ఏమన్నా చెప్పండి.
Sir.
Bearer, 2 coffee.
Okay sir.
నేను చెప్పమంది ఆర్డర్ కాదండి, మీరేదో చెప్తానన్నారు.
ఏం చెప్పమంటారు?
ఏం చెప్దామని ఇక్కడికి రమ్మన్నారు?
అది 1 మినిట్. మీరు సంగీతం నేర్చుకున్నారా?
లేదు.
Very good. పోనీ డ్యాన్సు?
లేదు,
గుడ్ గుడ్. వంట చేస్తారా?
చాలా బాగా చేస్తాను.
పర్లేదులేండి, నేర్చుకోవచ్చు.
ఇంతకీ ఇది అడగటానికైనా రమ్మన్నారు?
కాదు.
మరి కాఫీకి పిలిచారా?
అవును.
అయితే కాఫీ తాగేశాంగా, వెళ్దాం పదండి.
సరే, thanks.
ఏమైంది?
పర్స్ తేవటం మర్చిపోయానండి.
ఓ ఇంతేనా? పర్లేదులేండి, నేను ఇస్తాను.
మీ చేత డబ్బులు ఇప్పించడానికి అలా చేయట్లేదండి, నిజంగానే పర్సు తేవటం మర్చిపోయాను.
కాదని ఇప్పుడు ఎవరన్నారు?
ప్యాంటు మార్చుకునేటప్పుడు ఆ జేబులోంచి ఈ జేబులో మార్చుకోవటం మర్చిపోయి ఉంటాను.
ఇంకా టాపిక్ వదిలేస్తారా? పదండి.
సాధారణంగా పర్సు తేవటం మర్చిపోను.
మళ్ళీ
ప్రేమించడం లేట్ చేయొచ్చు కానీ ఆ ప్రేమను తెలియజేయడానికి లేట్ చేయకూడదు. నిర్భయంగా మీరు ప్రేమించిన వ్యక్తికి చెప్పండి. కావేరి,
ఏంటి?
ఏదైనా చెప్పు.
ఏం చెప్పను? ఈ రోజుతో నా కోర్స్ కంప్లీట్ అయిపోయింది. రేపటి నుంచి నేను ఇన్స్టిట్యూట్కి రావట్లేదు.
అలాగా?
ఎక్కడ తీసుకోమా చిల్లరే. ఆఖరా చెక్క.
అన్నట్రా కొంచెం అందుకోవే బాబా. అమ్మా
రైట్ రైట్. ఆ మూట పక్కదయ్యి.
చోటు ఎక్కడ ఉందా బాబు?
ఆకరాజా ఏంటి నిలబడ్డా? జరగా.
నట్టింట్లో నుంచున్నట్టు అలా విశాలంగా నిలబడ్డావంటే జరగ.
జరుగుతా ఉండవయ్యా. యాక్చువల్గా ఇప్పుడు కూడా మీ కాలు తొక్కాలని తొక్కలేదండి నేను.
రేపు నా పుట్టినరోజు. నీకోసం ఉదయం 9 గంటలకి మా ఊరి శివాలయంలో ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా వస్తావుగా? నీ కావేరి.
Good boy. నీకు షర్టు కొని పెడతాలే.
వాడు తలుచుకుంటే ఏదైనా సాధించగలడే, కాకపోతే మనసు పెట్టాలంతే.
నమస్కారం స్వామి. మా వాడికి మొన్న దేవుణ్ణి చూపించారట కదా?
మీకు చూపించాలా నాయనా?
అక్కర్లేదు.
మరి
వర్షాలు పడి చాలా రోజులైంది.
మీరు కురిపిస్తే చూడాలని ఉంది నటరాజా.
అలాగే. ఓం ఓం. భక్తులారా, కళ్ళు మూసుకొని మీరు ఒకసారి దేవుణ్ణి స్మరించుకోండి నాయనా.
నువ్వే ఓవరాయో, తోలు తీరిపోయిందా? ఏదో చెప్పు.
నేను ఇస్తాను. నాయనలారా.
స్వామి,
మీకు నా మీద నమ్మకం ఉందా? పిచ్చి వాళ్ళారా, ఉంటే మీతో పాటు గొడుగులు తీసుకొచ్చేవారు. ఎందుకంటే వెళ్ళేటప్పుడు తడవకుండా ఉంటాను. నమ్మకం లేదు కాబట్టే గొడుగులు లేకుండా వచ్చారు. నమ్మకం లేని చోట ఏ పని జరగదు నాయన. ఇప్పుడు డైరెక్ట్ గా ఇళ్ళకెళ్ళి రేపు వచ్చేటప్పుడు నమ్మకంతో పాటు గొడుగులు కూడా తీసుకురా. తప్పకుండా వర్షం కురిపిస్తాను. వెళ్ళిరండి బాబు.
అలాగే అలాగే.
వెళ్ళండి.
తింటాను లేదే. అమ్మా, అమ్మా.
ఏంట్రా?
నేను నేసిన చీర బీరువాలో కనపట్లేదు, నువ్వేనా తీసావా?
నేనేం తీయలేదురా, మీ నాన్న తీసారేమో అడుగు.
నానా, నానా, నానా.
ఏంట్రా?
నేను నేసిన చీర కనిపించలేదు.
ఇంట్లో ఉంటే కదా కనిపించడానికి.
లేదా? ఏమైంది?
ఏమవుతుంది, మనం అమ్మితే కొట్లో ఉంటుంది, కొట్టువాడు అమ్మితే ఎవరింట్లోనూ ఉంటుంది.
ఏంటి, ఆ చీర అమ్మేశావా?
ఏంట్రా ఏదో ఆస్తి మొత్తం అమ్మేసినట్టు అడుగుతున్నావు? నెయ్యక నెయ్యక ఒక్క చీర నేసావు, అది అమ్మక ఇంట్లో పెట్టుకోమంటావా?
నేను ఆ చీర నేసింది అమ్మటానికి కాదు.
అమ్మడానికి కాకపోతే దాచుకోవడానికా? అయినా చీర పోతే ఏదో ప్రాణం పోయినట్టు బాధపడతావు ఏంట్రా? కావాలంటే అలాంటిది ఇంకోటి నేసుకో.
ఏంటి అలాంటి చీర రాత్రి రాత్రికి నేసేయగలరా?
రాత్రికి రాత్రే? అంత అర్జెంట్ ఏంట్రా?
ఏం లేదులే.